ఉద్యమాభివందనాలు తెలుపుకుంటూ, ఏం లేదు, మూడే విషయాలు సార్ ఒకటే నిమిషం టైం ఇచ్చాడు. ఇక్కడికి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మన సంఘాలు వేరు కావచ్చు, మన ఆలోచనలు వేరు కావచ్చు, కానీ మన అందరి కాన్సెప్ట్ ఏంటంటే బహుజనులకు రాజ్యం రావాలి, 42% రిజర్వేషన్ తక్షణం, కుల జనగణన జరగాలనే దాని మీద మనం పనిచేద్దాం. ఎందుకంటే ఒక యజ్ఞం చేసినప్పుడు నానా రకాల సమస్యలు వస్తుంటాయి, నానా రకాలుగా మాట్లాడుతుంటారు, నానా రకాలుగా పోతుంటారు. ఇవన్నీ చూసే క్రమంలో చూసుకుంటూ పోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆల్రెడీ సిద్ధన్న కూర్చున్నప్పుడు కానీ మనందరం ఈ సిద్ధన్న వల్లనే ఇదంతా ఒక వేదికపైకి రావడం జరిగింది. కాబట్టి మనందరం కూడా సిద్ధన్న కనుక లేనట్లయితే ఎవరి దారులు వేరుగానే ఉన్నాయి, ఎవరి సంఘాలు వేరుగానే ఉన్నాయి, ఎవరి ప్రయాణం వాళ్ళు చేసినాం. కానీ తన ప్రయత్నం వల్ల మనం అందరం కూడా వేదికపైకి వచ్చినాం. అందులోని భాగంగానే ఈరోజు చిరంజీవి సార్ లాంటి మేధావులు కానీ వీళ్ళందరూ ఇక్కడ నడుస్తుంది, ఇది అంటుకున్నది ఉద్యమం, ఇది ఆగదనే విషయాన్ని మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నేను ఇంకొక రెండే పాయింట్లు చెప్తా. ఏంటంటే ఇప్పటికీ మనం చూసినాం, కుల సంఘాల ద్వారా ఆమరణ దీక్షలు కూర్చుంటున్నాం, సభలు సమావేశాలు పెడుతూనే ఉన్నారు, ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు. ఇవాళ ఇంత చక్కని పెద్ద ప్రోగ్రాం జరిగింది. ఇక జరిగేది ఏంటంటే మీ అందరికీ ఇక్కడ ఉన్న నాకంటే సీనియర్లకు కానీ మేధావులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే కవులు, కళాకారులు మన బీసీల దానిపైన బీసీల ధూమ్ధాం కూడా ఒకటి ఏర్పాటు చేసి గ్రామ స్థాయికి తీసుకెళ్తే, ఎందుకంటే పల్లెలలో జనాలు కష్టజీవులు కనుక మనం ఇట్లా మైకులలో చెప్తాను, మనం మాట్లాడుతున్న వినరు వాళ్ళు. వాళ్ళకు ఆట పాట రూపంలో ఆనాడు నక్సల్బరి ఉద్యమం కూడా కవులు కళాకారుల ద్వారా డెప్త్గా లోపలికి పోతుంది కనుక బీసీలని ఇదే వేదికగా చిరంజీవి సార్కు ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరైతే బీసీలల్లో పాటలు రాయగలుగుతారో, ఎవరైతే బీసీలల్లో కవిత్వాలు రాయగలుగుతారో వారిని మనం అందరం కూడా సేకరించి వాళ్ళందరినీ కూడా వేదికపైకి ఒక సభ సమావేశం ఏర్పాటు చేసి దాన్ని తీసుకోవాలనుకుంటున్నాం. ఇక అంతే విధంగా మనం ఎప్పుడు కూడా మీరు తీసుకున్నటువంటి కార్యక్రమాలకు మేము అందరం కూడా మూడే పాయింట్లు. ఒకటి, ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళని ప్రతి సభలు సమావేశాలలో ముందు కూర్చోబెడదాం, వాళ్ళకు పెన్ను పేపర్ ఇద్దాం. ఎవరైతే మధ్యతరగతి అంటే 40 నుంచి 50 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళకు మైకులు ఇద్దాం. మాలాంటి యువకులకు ఎవరైతే గుప్పలు మేము దానికి సిద్ధంగా ఉంటాం. యువకులం అందరం కూడా మనం అర్థం చేసుకోవాలి. మేమందరం కూడా ఇప్పటివరకు మీరు అందరూ మాట్లాడుతుంటే వస్తూ వచ్చింది, లేకపోతే లేకపోయింది, మైకులతో ఏముంది, కుర్చీలతో ఏముంది, మీరు కష్టపడ్డారు, మీరు మాట్లాడే మేధావులు కనుక పెద్ద వయసు ఉన్న వాళ్ళకు పెన్ను పేపర్ ఇద్దాం, మధ్య వయసు ఉన్న వాళ్ళకు మైకులు ఇద్దాం. ఎవరైతే బిలో 40 ఉంటారో వాళ్ళకు గుప్పలు అనుకుందాం. ఇదే పని మీద ఉండాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.